Hi friends, welcome to my channel. First all friends, good morning friends. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే తిరుపతి మార్కెట్కి నిన్నటి మీద ఏమైనా స్టాక్ ఏమైనా పెరిగిందా లేదు తగ్గిందా అనేది స్టాక్ గురించి కూడా తెలుసుకున్నాం ఫ్రెండ్స్. అలాగే ధరల గురించి నిన్నటి మీద ఏమైనా పెరిగాయా తగ్గాయా అనేది కూడా వీడియోలో తెలుసుకున్నాం. ధరలు అయితే పెరిగాయి ఫ్రెండ్స్, నిన్నటి మీద ఎంత పెరిగాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. ఈ తిరుపతి మార్కెట్లో పదహైదు కిలోల బాక్సులు ఉంటాయి, అలాగే పెద్ద బాక్సులు కూడా ఉంటాయన్నమాట. అలాగే ఇప్పుడు తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ తిరుపతి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను శుక్రవారము ఇరవై ఆరో తారీఖున డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ తిరుపతి మార్కెట్లో పెద్ద బాక్సులు ఉన్నాయి, చిన్న బాక్సులు ఉన్నాయి ఫ్రెండ్స్. పెద్ద బాక్సులు చూసుకుంటే కనుక త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా వంద రూపాయల నుంచి రెండు వందలు, మూడు వందలు, మూడు వందల యాభై రూపాయల వరకు అయితే టాప్ ధర పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై, ఆరు వందలు, ఆరు వందల యాభై రూపాయలు, ఏడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఏడు వందల యాభై రూపాయల నుంచి ఎనిమిది వందలు, ఎనిమిది వందల యాభై, తొమ్మిది వందలు, తొమ్మిది వందల యాభై రూపాయలు అయితే టాప్ ధర పోతున్నాయి. ఈరోజు తిరుపతి మార్కెట్ తొమ్మిది వందల యాభై రూపాయలు టాప్ ధర. అలాగే పదహైదు కిలోల బాక్స్ చూసుకుంటే కనుక వంద రూపాయల నుండి స్టార్ట్ అయ్యి ఆరు వందల రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి తిరుపతి మార్కెట్లో. చూసారు కదా ఫ్రెండ్స్, తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మంచి క్వాలిటీ స్టాకు తక్కువగా రావటం వల్ల రేట్లు అనేది పెరుగుతూ ఉన్నాయన్నమాట. అన్ని మార్కెట్లో కూడా అలాగే ఉన్నాయి. ఇక్కడ తిరుపతి మార్కెట్లో కూడా కొద్దిగా స్టాక్ అనేది చాలా వరకు తక్కువగా వచ్చింది ఫ్రెండ్స్. అందుకని నిన్నటి మీద ధరలు కూడా కొద్దిగా స్వల్పంగా పెరిగాయి. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్లో ఎప్పటికప్పుడు ఖచ్చితమైన అప్డేట్ అయితే వస్తూ